హాయ్ గాయ్స్, టుడే నేను సూజీ కార్న్ చీజ్ బాల్స్ తయారు చేస్తున్నాను. దానికోసం 1 కప్పు సూజీ తీసుకోవాలన్నమాట. కార్న్ ఉడకబెట్టేసి ఇలా ఆనియన్ చాపర్లో వేసుకుని ఇలా చాప్ చేసుకోవాలి. బాగా గ్రైండ్ చేసుకోకూడదు, లైట్గా క్రష్ చేసుకోవాలి. కర్డ్ 1 కప్పు, గ్రేట్ చేసుకున్న క్యారెట్, మిర్చి, కడిగి సన్నగా తరిమి పెట్టుకున్న కొత్తిమీర, ఇదంతా నీట్గా కలిపి పెట్టుకున్నాం. ఇది ఈవినింగ్ స్నాక్స్గా గాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా చేసుకోవచ్చు అనమాట. చాలా హెల్తీది, బాగుంటది. అందరూ సూజీ ఉప్మా తినరు కాబట్టి ఇలా చేస్తే అప్పుడప్పుడు ఇలా కూడా తింటారు. ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. ఇందులో నేను 1 స్పూన్ సాల్ట్ వేస్తున్నాను, 1 స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుని మళ్ళీ దీన్ని నీట్గా మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి. కావాలంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు. వాటర్ యాడ్ చేసుకున్న 1 కప్పు వేసుకొని నీట్గా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మరీ లూజ్గా కలుపుకోకూడదు. దీన్ని ఒక 10 to 15 minutes పక్కన పెట్టేసుకున్నాము. ఇది కొంచెం లోపు నానుతుంది సూజీ అన్నది మొత్తం. ఒక 5 మినిట్స్ అయిన తర్వాత కొంచెం ఆరిగానో కూడా యాడ్ చేసుకోవాలి. ఒక పావు స్పూను రెడ్ చిల్లీ పౌడర్ ఒక స్పూను, ఒక 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లవర్ ఇవి కూడా యాడ్ చేసుకొని మళ్ళీ కలుపుకొని ఒక 5 మినిట్స్ నాననిద్దాము. దీన్ని ఇంకో 5 మినిట్స్ పక్కన పెట్టేసి ఉంచుదాం. టోటల్ 10 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు మనం వీటిని బాల్స్ లాగా చేసుకుందాం. దానికోసం చేతికి కొంచెం ఆయిల్ రాసుకొని ఇందులో గ్రేట్ చేసుకుని చీజ్ కొంచెం పెట్టుకొని ఇలా బాల్స్ లాగా చేసుకోవాలి. చేసుకొని పక్కన పెట్టుకుందాం. కార్న్ హెల్త్కి మంచిదే, క్యారెట్, కొరియాండర్స్, పెరుగు ఇవన్నీ కూడా హెల్త్కి మంచివే కాబట్టి పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లోను ఈవినింగ్ స్నాక్స్ లాగాను పెట్టచ్చు. ఈ విధంగా చేసుకున్న తర్వాత గ్యాస్ వెలిగించుకొని మనకి గుండ పొంగనాలు చేసుకునేది ఉంటుంది కదా, అది పెట్టుకోవాలి. అది పెట్టుకుని హీట్ అవనిద్దాం. తర్వాత ఒక హాఫ్ హాఫ్ స్పూను అన్నిట్లో ఇలా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇది ఒక్కొక్కటి ఒక్కో దాంట్లో లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి.
ఇలా two sides golden brown colour వచ్చేలాగా ఫ్రై చేసుకుందాం. ఒక సైడ్ అయితే ఫ్రై అయిపోయింది, ఇంకొక సైడ్కి టర్న్ చేసుకుందాం అన్నిటిని కూడా. ఇలా టర్న్ చేసిన తర్వాత మళ్ళీ కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇటు సైడ్ కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి. వచ్చినట్టు ఇలా సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. Crunchy crunchy sooji corn cheese balls అయితే రెడీ అయిపోయాయి. దీన్ని మైనీస్తో కానీ టమాటా సాస్తో కానీ సర్వ్ చేసుకోవాలి. గుమగుమలాడే సూజీ చీజ్ కార్న్ బాల్స్ అయితే రెడీ అయిపోయినాయి. మీరు కూడా తయారు చేసి దీని టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. Thank you guys.